హాయ్ అండి అందరికీ, welcome to Housewife Daires. ఈరోజు వీడియోలో నేను సింపుల్గా వెజ్ dum biryani ఎలా చేయాలో చూపించబోతున్నాను. బిర్యానీ కోసం ముందుగా బియ్యం కడిగి తీసుకుందాం. ఒక బౌల్లో ఒక కప్పు వరకు బియ్యం కడిగి తగినన్ని నీళ్లు వేసి ఒక 30 నిమిషాలు నానబెట్టాలి. తర్వాత మనం ఏ గిన్నెలో అయితే బిర్యానీ వండుతామో ఆ గిన్నెలో వెజిటేబుల్స్ని మిక్స్ చేసుకుందాం. దానికోసం ఆలు, క్యారెట్, క్యాలీఫ్లవర్, బీన్స్, ఒక 2 పచ్చిమిర్చి, చిన్న సైజు ఆనియన్, నానబెట్టిన బఠానీ, మీల్ మేకర్ వేసుకొని అందులోకి రుచికి సరిపడా కారం, ఉప్పు, గరం మసాలా, ధనియాల పొడి, పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక కప్పు వరకు పెరుగు, కొద్దిగా పుదీనా, కొత్తిమీర, ఫ్రై చేసిన ఆనియన్స్ వేసుకొని వెజిటేబుల్స్కి మసాలా పట్టేలాగా కలుపుకోవాలి. కొద్దిగా నిమ్మరసం, స్పైసెస్, ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని వెజిటేబుల్స్కి మసాలా పట్టే వరకు కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వెజిటేబుల్స్ని చిన్న మంట మీద 50% కుక్ అయ్యే వరకు ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యంలోకి తగినన్ని నీళ్లు వేసుకొని స్పైసెస్, 2 పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కొత్తిమీర, కొద్దిగా సాల్ట్, 2 టేబుల్ స్పూన్ ఆయిల్, కొద్దిగా నిమ్మరసం వేసి మూత పెట్టి 70% కుక్ చేసుకోవాలి. 70% కుక్ అయిన రైస్ని మనం ముందుగా రెడీ చేసుకున్న వెజిటేబుల్స్ మీద లేయర్స్గా వేసుకోవాలి. తర్వాత రైస్ ఉడికించిన వాటర్ని ఒక కప్పు వరకు వేసుకొని కొద్దిగా గరం మసాలా, పుదీనా, కొత్తిమీర, ఫ్రై చేసుకున్న ఆనియన్స్, కలర్ కోసం ఎల్లో కలర్ వాటర్ని వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మూత పెట్టి 15 మినిట్స్ సిమ్లో ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి 20 మినిట్స్ వదిలేయాలి. 20 మినిట్స్ తర్వాత వేడివేడి బిర్యానీని ఒక ప్లేట్లోకి తీసుకొని ఆనియన్స్ రైతాతో సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.